కిషోర్ చేతిమీద కసిగా కోసుకోవడంతో, రే ఈడియట్, ఏం చేస్తున్నావురా అని తేజ కత్తిని లాగి పడేశాడు. కత్తి బాగా మొండిగా ఉండడంతో పెద్దగా గాయం కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కోపం తట్టుకోలేక లాగి చెంప మీద కొట్టబోయాడు తేజ. రేయ్, నేనంత పిరికివాణ్ణి కాదులే మామా, కత్తి పనిచేస్తుందో లేదో అని టెస్ట్ చేశానంతే, ఇది వేస్ట్, కొత్త తెచ్చుకోవాలి అంటూ నాలిక బయటకు పెట్టి అన్నాడు. రేయ్ బక్కెదవా, ఎక్స్ట్రా చేసింది చాలు గాని అది డబ్బు పిచ్చిది, దానికోసం ఇలాంటి త్యాగాలేమీ చెయ్యక్కర్లేదు, అర్థమైందా అని తిట్టి తేజ కూడా బెడ్ మీద వాలిపోయాడు. కిషోర్కి మాత్రం ఎంత ట్రై చేసినా నిద్ర రావట్లేదు. కిటికీలోంచి పడుతున్న చల్లని వానజల్లుని చూస్తూ ఉండిపోయాడు. ఆ చిరుజల్లుల్ని చూడగానే అతనికి లాస్య గుర్తొచ్చింది. మొబైల్ ఆన్ చేసి సాడ్ సాంగ్స్ వినడం మొదలుపెట్టాడు. అలా వింటూ ఉండగానే కళ్ళు మూసుకుని my love is gone, my love is gone అని ఆర్యా టూ సినిమాలోని పాటని పాడుతూ ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. ఆ పాట విని నిద్ర చెదిరిన తేజ, రే బక్కోడా, అర్ధరాత్రి నీ ప్రేమ కచేరీ ఏంట్రా, పడుకుంటావా ఆ డొక్కు సెల్ తీసి బయటికిసిరేమంటావా అని అరిచాడు. My love is gone అని చిన్నగా పాడుకుంటూనే పాటను పాడడం ఆపేశాడు కిషోర్. రేపొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయడానికి డబ్బులు లేవు కానీ ప్రేమ కావాల్సొచ్చింది యదవకి అని విసుక్కుంటూనే పడుకున్నాడు పక్కనే ఉన్న విక్కీ. ఆ మరుసటి రోజు ఉదయమే కాలేజీకి వెళ్లారు. కష్టపడి క్లాసులన్నీ విన్నాక కిషోర్, విక్కీ, తేజాలు రూమ్కొచ్చి లంచ్ ఫినిష్ చేశారు. అబ్బా, కడుపు నిండిపోయిందిరా, ఇక హాయిగా పడుకోవాలి అని తని పొట్టని తాకుతూ అన్నాడు తేజ. నీకింక వేరే పనే ఉందిరా, తెల్లారేదాకా తొంగో, ఫుడ్ ఖర్చైనా మిగులుతుంది అని విక్కీ అనగానే అందరూ నవ్వుకున్నారు. అప్పుడే మాడిపోయిన ముఖంతో రవి రూంలోకి ఎంటర్ అయ్యాడు. రే రవి, ఏంట్రా అంత డల్గా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు కిషోర్. పెద్ద ఇష్యూ జరిగిందిరా, ఇంకంతా అయిపోయిందిరా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని నీరసంగా కూర్చున్నాడు రవి. మళ్ళీ నీ కోచ్తో ఏదైనా ప్రాబ్లమా? ఏమన్నాడా బట్ట తలకాయగాడు? పద వాడి పని చెప్పొద్దాం అని ఆవేశపడ్డాడు తేజ. రేయ్, ప్రాబ్లంలో ఉంది నేను కాదురా, పాపం ఆ దీపిక అని రవి జాలిగా తలవంచుకున్నాడు. దీపిక అంటే రెస్టారెంట్లో మన కిషోర్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టింది తనేనా? దానిమీద మనం జాలిపడ్డం ఎందుకురా, లైట్ తీసుకోమామా అని తేలిగ్గా అన్నాడు తేజ.
అవునరా, మమ్మల్ని పురుగుల్లా చూసినట్టు చూసి రెస్టారెంట్ నుండి వెళ్ళిపోయింది. తన గురించి మనకెందుకురా అని అంతే కోపంగా అన్నాడు విక్కీ. రేయ్, మీరిద్దరూ కామ్గా ఉండండి, అసలేం జరిగిందో రవిని క్లియర్గా చెప్పనివ్వండి అని కిషోర్ అనడంతో తేజ విక్కీలు సైలెంట్గా కూర్చున్నారు. నిన్న దీపిక రెస్టారెంట్ నుంచి వెళ్తూ ఒక వ్యక్తిని చెంపదెబ్బ కొట్టింది, గుర్తుందా అన్నాడు రవి మెల్లగా. చెంపదెబ్బ అని అంత చిన్నగా చెప్తావేంట్రా, హాల్ అంతా మారుమోగిపోయిందిగా ఆ సౌండ్కి. దెబ్బ తిన్నోడెవడో గాని దిమ్మ తిరిగిపోయి ఉంటుంది ఎదవకి. ఆ దెబ్బ ఎలా మర్చిపోతాం చెప్పు అని అన్నాడు తేజ. అదేరా, ఆ చెంపదెబ్బే చెప్పలేని కష్టాలు తీసుకొచ్చింది. దీపిక మాత్రమే కాదు, ఇప్పుడు ఆమె కుటుంబం మొత్తం కష్టాల్లో పడింది అని నిరుత్సాహంగా చెప్పాడు. ఆమె తొందరపడిందని నేను ఒప్పుకుంటాన్రా, కాని ఫస్ట్ వాడే కదా దీపికతో తప్పుగా ప్రవర్తించాడు, అందుకే కొట్టింది, అందులో తప్పే ఉంది అని అన్నాడు కిషోర్. తప్పు కాదురా, అది అందరికీ తెలుసు. కాని తను కొట్టింది సాధారణ వ్యక్తిని కాదు, Kubera group of industry C E O Dhanunjay కొడుకు రూపేష్ను. అది ఆమె చేసిన అసలు తప్పు అని రవి చెప్పగానే అందరూ షాక్ అయ్యారు. What, Kubera industries Dhanunjay కొడుకవాడు? సిటీలోనే టాప్ మోస్ట్ రౌడీ బ్యాచ్గా పేరుందిరా వాళ్ళకి. ఆ ధనుంజయ్ అసలే రాక్షసుడు. ఆ పొగరుబోతు పిల్ల పోయిపోయి వాళ్లతో గొడవ పెట్టుకుందేంట్రా అని తన సానుభూతిని చూపించాడు విక్కీ. ఇప్పుడు అనుకునే ఏం లాభం లేదురా, ఇప్పుడు వాళ్ళు చాలా పెద్ద సమస్యను ఫేస్ చేస్తున్నారు. దీపిక వల్ల జరిగింది తెలుసుకుని ధనుంజయ్ రగిలిపోయాడట. వాళ్ల ఫాదర్ శ్రీనివాసరావు బిజినెస్ మీద అటాక్ చేశాడు. చాలా సంవత్సరాల నుంచి వాళ్లతో ఉన్న పార్ట్నర్స్ కూడా ఇప్పుడు విడిపోతామని థ్రెటన్ చేస్తున్నారట. అంతేకాకుండా కొత్త ప్రాజెక్ట్ ఇన్వెస్టర్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ వెనక్కి తీసుకుంటామని ఒకటే గోలట అని ఫీల్ అవుతూ చెప్పాడు రవి. అయితే ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నారు? అయినా దీపిక వాళ్ళ డాడీది కూడా పెద్ద బిజినెస్సే కదరా, వాళ్లకు తెలిసిన సోర్సెస్ ద్వారా ధనుంజయ్కి నచ్చజెప్పడానికి ట్రై చేయొచ్చు కదా అన్నాడు తేజ. ఏమోరా, ధనుంజయ్ దెబ్బకు చాలా కంపెనీస్ దివాలా తీసాయట, రేఖ ఫోన్ చేసి చెప్పింది. పాపం దీపిక నిన్న నైట్ నుంచి టెన్షన్ పడుతోందిరా అని వివరిస్తున్న రవి తన సెల్కి రేఖ కాల్ చేయడంతో వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో రేఖ. What, అలాగా? అయ్యో, వాడసలు మనిషేనా? కన్న కూతురికి ఎవరైనా అలా చెప్తారా? ఓకే, భయపడకండి, మేం కూడా అక్కడికే వస్తున్నాం. అందరం కలిసి ఏదో ఒక సొల్యూషన్ ఆలోచిద్దాం. ఈలోపు మీరు తొందరపడి ఏ డెసిషన్ తీసుకోకండి అని నీరసంగా సమాధానమిచ్చి ఫోన్ కట్ చేశాడు రవి. నిన్న నైటు దీపికకు వాళ్ళ నాన్న నుండి కాల్ వచ్చింది. తను చేసిన పని వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారని తిట్టాడంట. తను చేసిన తప్పుని తననే రెక్టిఫై చేయాలని చెప్పి ధనుంజయ్ కొడుకుతో దీపికని ఒక నైట్ స్పెండ్ చేయమన్నాడంట. అలా చేస్తేనే తప్పును క్షమిస్తానని, లేకపోతే కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తానని ఆ ధనుంజయ్ వార్నింగ్ ఇచ్చాడంట. ధనుంజయ్ చెప్పిన ప్రకారం నడుచుకోమని, లేకపోతే ఊరుకోనని చెప్పి ఫోన్ పెట్టేశాడంట దీపిక వాళ్ళ ఫాదర్ అని అసలు విషయాన్ని అందరికీ చెప్పాడు రవి.
అరే పాపంరా దీపిక, ఆ రూపేష్ చాలా పెద్ద రోగ్రా. నిన్న రెస్టారెంట్లో అంతమంది ముందే ఎంత చండాలంగా బిహేవ్ చేశాడో చూశాం కదా. మరిప్పుడు ఆ అమ్మాయి ఒంటరిగా వాడి చేతికి చిక్కితే ఆ అమ్మాయిని బతకనిస్తాడా? తలుచుకుంటేనే గుండె దడగా ఉందిరా అన్నాడు తేజ. రే, ఇక్కడ కూర్చుని మనం చేసేదేమీ లేదు, అందరం కలిసి వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్దాం అని తన ఫ్రెండ్స్తో కలిసి రేఖ రూమ్ దగ్గరికి చేరుకున్నాడు రవి. రూంలో తన బెడ్ మీద మోకాళ్ల మధ్య తలదాచుకుని ఏడుస్తూ కూర్చున్న దీపికను చూసి అందరూ జాలిపడ్డారు. ఆ ధనుంజయ్ ఈవినింగ్ సిక్స్కి రూపేష్ ఉన్న హోటల్ రూమ్కి దీపిక వెళ్లకపోతే నెక్స్ట్ సెకండ్ వాళ్ళ బిజినెస్ మొత్తం ముంచేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. ఏకంగా అంకుల్ అలా హోటల్కి వెళ్ళమని చెప్పడంతో అప్పట్నుంచి ఏడుస్తూ కూర్చుంది. మేమెంత నచ్చ చెప్పినా వినడం లేదు అని దిగులుగా అంది రేఖ. అసలు కన్న కూతురికి అలా చెప్పడానికి మనసెలా వచ్చింది అని అరిచాడు రవి. ఆయన మాత్రం ఏం చేస్తారు రవి, ఆల్రెడీ బిజినెస్ పార్ట్నర్స్ వెనక్కి వెళ్తామన్నారు. అన్ని ప్రాజెక్ట్స్ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ధనుంజయ్ టైట్గా ఇరికించేశాడు. ఒకసారి ఆ సైడ్ నుంచి కూడా ఆలోచించండి అంది వందన. మరేం పర్లేదు, మనం పోలీసులకి ఫోన్ చేసి హెల్ప్ తీసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీపిక ఆ రూమ్కి వెళ్ళదు. నేనిప్పుడే పోలీసులకి కాల్ చేస్తాను అని రవి ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. రవి ప్లీజ్, పోలీసులకి కాల్ చెయ్యొద్దు. అలా చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వడం కాదు, ఇంకా పెద్ద సమస్యగా మారుతుంది. ప్లీజ్ వద్దు అని బొంగురు గొంతుతో ప్రాధేయపడింది దీపిక. అప్పటి వరకు మోకాళ్లలో తలదాచుకుని ఏడుస్తున్న దీపిక తల ఎత్తడంతో ఆమె ఉబ్బిన ముఖం, వాచిన కళ్ళు చూసి అందరికీ బాధ కలిగింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.